నమస్తే, 3TV network special programme Telugu తేజోమూర్తులకు స్వాగతం, సుస్వాగతం. కృష్ణవేరమ్మ గొనిపోయే నింత ఫలము, బిలబిలాక్షులు దినిపోయే దిలలు బెసలు అంటూ ఇక తనను ఆదుకునేవారెవ్వరూ లేరన్న ఒక నిరాశతో దివిజ కవివరు గుండె దిగ్గురనగా అరుగుచున్నాడు శ్రీనాథుడు అమరపురికి అంటూ సగర్వంగానైనా దుఃఖంతో వాపోతాడు అలనాడు శ్రీనాథ కవి సార్వభౌముడు. మరణం నా చివరి చరణం కాదు అంటూ విస్ఫోటించే జ్వాలాముఖిలా ఉద్ఘోషిస్తాడు కవితా ప్రభంజనం alishetty prabhakar. కరీంనగర్ జగిత్యాలలో 1954 జనవరి 12న జన్మించాడు alishetty prabhakar. కుటుంబంలోని 10 మంది సంతానంలో తానొకడు. 7 అక్క చెల్లెళ్ళు, 2 అన్నదమ్ముళ్ళు. తన తండ్రి ఆకస్మిక మరణంతో తన 11వ ఏటనే కుటుంబ బాధ్యతను చేపట్టాల్సి వచ్చింది ప్రభాకర్. చిత్రకారుడిగా, ఫోటోగ్రాఫర్గా జీవితాన్ని ప్రారంభించిన కవిగా ఎదిగాడు. తన ఆశయాలకు అనుగుణంగా పేదదైన భాగ్యంను పెళ్లి చేసుకున్నాడు. 1982లో హైదరాబాదులో స్థిరపడ్డాడు. దాదాపు 6 ఏళ్ల పాటు ఆంధ్రజ్యోతి పత్రికకు హైదరాబాద్ నగరాన్ని గురించి మినీ కవితలు రాశాడు. తన కవితలతో పాఠకుల ఆలోచన దృక్పథాన్ని, చైతన్య స్ఫూర్తిని పంచిన అరుదైన కవి alishetty prabhakar. సరిగ్గా మళ్ళీ జనవరి 12, 1993 కేవలం 39 ఏళ్ల వయస్సులో ప్రభాకర్ ఈ జగతిని విడిచి వెళ్ళిపోయాడు. అనుక్షయం చేయ బాధించిన తనను నమ్ముకున్న ఆలిని, తనకున్న ఆకాంక్షలను, ఆశయాలను అమితంగా ప్రేమించిన జగజ్జట్టి అలిశెట్టి. 39 వసంతాలలో 39 యుగాల ఉద్యమ స్ఫూర్తిని, రానున్న కాలానికి తన అమితమైన కీర్తిని వారసత్వంగా ఇచ్చిన కవితామూర్తి ప్రభాకర్. ఎర్ర పావురాలు, మంటల జెండాలు, చురకలు ఏవైతేనేం అసమాన సమాజానికి, అస్తవ్యస్త వ్యవస్థకు ఎర్ర మంటల చురకలే పెట్టాయి. తాను శవమై ఒకనికి వశమై, తనువు పుండై ఒకనికి పండై, ఎన్నడూ ఎడారి అయి ఎందరికో వయాసిస్సై అంటూ వేశ్యల మీద ఆయన వ్రాసిన వాక్యాలు ఆరుతున్న ఆధునిక ఆంధ్ర కవనపు ఎడారిలో ఆరని ఆర్ద్రత వాహినియే. అలిశెట్టి కవితా ఝరి ఆవేదనలో ఆవిర్భవించింది. అట్టడుగు వర్గాల ఆక్రందనగా అందవేసింది. అక్షర సాయుధాన్ని అక్కున చేర్చుకొని ఎక్కుబెట్టింది. ఆకాశమంత ఆకలిలో అన్నం మెతుకంత చందమామ అంటూ చాలీ చాలని మెతుకుల బతుకుల అతికేలా చెప్పాడు అలిశెట్టి. ఒక నక్క ప్రమాణ స్వీకారం చేసిందట తనింకెవర్నీ మోసగించనని. ఒక పులి పశ్చాత్తాపపడిందట తోడి జంతువులను సంహరించినందుకు. ఈ కట్టుకతలిని గొర్రెలింకా పుర్రెలూపుతూనే ఉన్నాయంటాడు. వర్తమాన ఎన్నికల పంధాలో, ఓట్ల దంధాలో ఓటి మాటలు నీటి ముటలే. ఎందుకురా కవి గజీ బిజీ ఇమేజీ, అంతకంటే ఆల్జిబ్రానే ఈజీ అంటూ ప్రమాణాలు లేని కవి పుంగవులను అపహాస్యం చేస్తాడు అలిశెట్టి. సాటి ఉద్యమకారుల్ని ఎలుగెత్తి ఉత్తేజపరుస్తాడు. తమ్ముడు, నువ్వు వచ్చేటప్పుడు పిడికెడు కల్లోలిత ప్రాంతపు మట్టినైనా తీసుకురా, పోరు దారిలో నేల కొరిగిన ఓ అమరవీరుని జ్ఞాపకాన్నైనా మోసుకరా. నాకు మళ్ళీ మళ్ళీ జగిత్యాల జ్ఞాపకం వస్తోంది, జైత్రయాత్ర నన్ను కలవర పెడుతోంది. అక్కడితో ఆగలేదు. గొంతు కోస్తే పాట ఆగిపోదు, అది ముక్తకంఠం. గొలుసులేస్తే పోరు నిలిచిపోదు, అది ప్రజాయుద్ధం అంటూ గర్జించాడు. అలిశెట్టి జీవితకాలం అత్యల్పం, కానీ ప్రతిధ్వనించే alishetty prabhakar కవితాగానం అనంతం.